దేశంలో ఆర్థిక వనరులను, సహజ వనరులను మొత్తం కూడా కాపాడుకోవాలని కార్పొరేట్లకు వ్యతిరేకంగా అడ్డుకుంటున్నటువంటి మావోయిస్టులు, ఆయుధాలు కలిగినటువంటి మావోయిస్టులు శాంతి చర్చలకు పిలుపునిస్తే భారత రాజ్యాంగాన్ని నమ్మేటువంటి పోలీసులు, రాజ్య యంత్రాంగం మొత్తం కూడా మిమ్మల్ని తుదిముట్టిస్తామని పార్లమెంటు సాక్షిగా ఒక కేంద్ర హోంమంత్రి ప్రకటించారు. ఈ ప్రకటన మీద చిన్న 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 అంశాలని సుమోటోగా తీసుకునే సుప్రీంకోర్టు ఎందుకు దీన్ని సుమోటోగా తీసుకొని విచారణ చేపట్టట్లేదు? హింస, ప్రతిహింస, రాజ్యహింస పరంపరలో కొనసాగుతున్నటువంటి సందర్భంలో, రాజ్యాంగ హక్కులు కాలరాస్తున్నటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు స్పందించకపోతే ప్రజలు ఏం చేయాలి? ప్రజలు మౌనంగా ఉండరు కదా. 1975లో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించింది. అదేవిధంగా ఇప్పుడు అంతర్గతంగా ఎమర్జెన్సీని క్రియేట్ చేసి ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో అంతర్గత ఎమర్జెన్సీని క్రియేట్ చేసి మొత్తం కూడా మావోయిస్టులను మొత్తం కూడా అంతరించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏదైతే ఆదివాసీలకు అండగా నిలబడుతున్న వాళ్ళని ఈ అన్నిటువంటి చర్యలను మొత్తం కూడా చూస్తూ ఉంటే డెడ్ లైన్ పెట్టి ప్రకటిస్తున్నారు. మీరు పెట్టిన డెడ్ లైన్ దేనికి? పేదరిక నిర్మూలన కోసం డెడ్ లైన్ పెట్టారా? నిరుద్యోగం కోసం డెడ్ లైన్ పెట్టారా? బేటీ బచావో అట్లాంటి డెడ్ లైన్ పెట్టి ఈ సంక్షేమ పథకాలు మొత్తం కూడా, విద్య మొత్తం కూడా అందరికీ విద్యకు డెడ్ లైన్ పెట్టారా? ఇలాంటి డిమాండ్లు పెట్టకుండా కేవలం భారతదేశంలో ఉన్నటువంటి పౌరులపైన, హక్కులు అడుగుతున్న వాళ్ళపైన సమస్యలు ఉత్పన్నమైనప్పుడు సమస్యల యొక్క తీవ్రత ఫైనల్ స్టేజే ఒక ప్రశ్న. సమస్యలకు నాయకత్వం వహిస్తారు. సమస్యలకు నాయకత్వం వహిస్తున్న పైన మీరు ఇట్లా చర్యలు తీసుకోవడం సమంజసం కాదు. దేశంలో ఉన్నటువంటి ఇంకా మరీ ముఖ్యమైన విషయం ఏదైతే నిన్న ఎన్కౌంటర్ జరిగినటువంటి నంబాల కేశవరావు శవం పైన ఆర్మీకి సంబంధించినటువంటి వ్యక్తులు మొత్తం కూడా ఒక పోలీసు దాడులతో మొత్తం కూడా నృత్యం చేస్తా ఉన్నారు. మనుషుల పైన నిలబడి నృత్యం చేసే సంస్కృతి ఎక్కడిది? ఇదన్నీ కూడా సమాజం మొత్తం ఆలోచిస్తుంది. కాబట్టి దయచేసి ఆపరేషన్ కగార్ను వెంటనే ఆపాలి. భేషజాలకు పోకుండా బీజేపీ పార్టీ మొత్తం కూడా ఆపరేషన్ కగార్ను ఆపి దేశ ప్రజల్ని, వాళ్ళ హక్కులను మొత్తం కూడా కాపాడాలని ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా డిమాండ్ చేస్తారు.
సిగ్గు సిగ్గు, ఈ దేశ మూలవాసులైనటువంటి ఆదివాసీలపై హత్యాకాండన. సిగ్గు సిగ్గు, 6 నెలల పసిపాప మంగ్లీ సోడిపై తూటాలు దించడమా? సిగ్గు సిగ్గు. ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఖబర్దార్ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి బీజేపీ గుండాలారా, ఖబర్దార్ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నటువంటి బీజేపీ గుండాలారా.